హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెడన సాయంత్రం పూట అండి భారీ వర్షం కురిసింది. 15/5/2025 అండి. సాయంత్రం పూట అసలు అతి భారీ వర్షం పెడన శివాలయం దగ్గర బాగా కురుస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత హెవీగా వస్తుందో వర్షం. ఆ సౌండ్ ఇదంతా కూడా ఫుల్గా పడుతుంది. ఈ 4-5 రోజుల నుంచి ఉక్కపోతల కారణంగా ఈ వర్షం వలన కాస్త ప్రజలందరూ ఉపశమనించుకుంటున్నారు. వర్షం కూడా హెవీగానే పడిందండి ఈరోజు సాయంత్రం. వర్షం మొత్తం కూడా కూల్ అయిపోయింది ఊరు ఊరు మొత్తం కూడా. పక్కన గుడి పక్కన ఒక గార్డెన్ ఉందండి. ఈ గార్డెన్ మొత్తం కూడా వర్షం జల్లులతో బాగా నిండిపోయింది. అలాగే గుడి వెనక వైపు అండి ఇదంతా కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ వాన జల్లులు చాలా బాగా పడుతున్నాయి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. అందరికీ కూడా వెళ్తుందండి ఈ వీడియో, అందరూ చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, thank you అండి అందరికీ. ఓం నమః శివాయ.